నమస్తే, ANDHRANEWS కి స్వాగతం. నా పేరు భావన. కాకినాడ జిల్లాలో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ బలోపేత చేసేందుకు చర్యలు చేపట్టినట్టు ఎ.ఐ.సి.సి. కాకినాడ జిల్లా అధ్యక్షులు రిక్కిగూటం తెలిపారు. సామర్లకోట మండలం బ్రహ్మానందపురం గ్రామంలో గల కె.టి.సి. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ రెసిడెన్షియల్ క్యాంపస్లో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా నియోజకవర్గ కార్యవర్గాల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. కార్యక్రమానికి ఎ.ఐ.సి.సి. కాకినాడ జిల్లా కార్యదర్శి ఎం స్టీఫెన్ ఆనంద్ స్వాగతం పలికారు. ఎ.ఐ.సి.సి. కాకినాడ జిల్లా అధ్యక్షులు రిక్కిగూటం అధ్యక్షతన వహించగా ఎ.ఐ.సి.సి. రాష్ట్ర అధ్యక్షులు రైమో జోహాని హెలోనెస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు జోసెఫ్ బెన్నీ, రాష్ట్ర కార్యదర్శి విక్టర్ సామ్యూల్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లాలో ఏడు నియోజకవర్గాలకు సంబంధించి డెబ్బై మంది సభ్యులతో ఎ.ఐ.సి.సి. జిల్లా కార్యవర్గం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎ.ఐ.సి.సి. రాష్ట్ర అధ్యక్షులు జోహాని హెలోనిస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏఐసిసిని బలోపేతం చేసేందుకు అన్ని జిల్లాల్లో కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు.
He was a smart man. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ leaders. Think about all those things. మీరు నెహేమియా లాగా ఒక సింహం లాగా ఆలోచించాలి. ఎప్పుడు ఎలాగ ఆలోచించాలి అంటే, నెహేమియా నాకు ఒక బిజినెస్ కావాలని అడగలేదు. రాజుగారు ఒకటే ఒకటి గోడ కట్టుకుంటాను, పర్మిషన్ ఇవ్వండి. గోడ కట్టడానికి పని వాళ్ళు కావాలి. పని వాళ్ళు కావాలంటే స్కిల్డ్ లేబరే కావాలి. ఒక రాయి చెక్కాలంటే నువ్వు నేను చెక్కలేము. నేను ఎప్పుడు తెలుసు పట్టణం వెళ్ళాలనుకోండి, ఆ గోడ చక్కగా చెక్కు, ఈ రోజు కూడా చక్కగా చెక్కుంటే ఆ పట్టణం దానికి స్కిల్ కావాలి. స్కిల్ కావాలంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వాలంటే బిజినెస్ రొటేట్ అవ్వాలి. ఇవన్నీ ఆలోచించాడు. ఇవన్నీ ఆలోచించి ఒకే ఒక గోల్. ప్రవీణ్ చక్రవర్తి గారికి పౌరులు కూడా వందనాలు చెప్తున్నాము.
ఇందులో కొంతమందిని ఇప్పుడు ఏఐసిసిలో ఇది సెక్యులర్ కనుక ఎంప్లాయీస్ని కూడా మనం తీసుకున్నాం, డాక్టర్స్, లాయర్స్, అలాగే పొలిటికల్ వింగ్. కనుక ఇది పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క సహాయంతోనే ముందుకు వెళ్తూ ఉంటుంది. కనుక ఎప్పుడు ఏఐసిసి ప్రోగ్రామ్స్ పెట్టినా ఏ ఏ నియోజకవర్గంలో జగ్గంపేటలో పెడతాం, లేకపోతే తునిలో పెడతారు, పిఠాపురంలో, పెద్దాపురం, కాకినాడ నియోజకవర్గం. కనుక ఈ నియోజకవర్గాలుగా పెడుతున్నప్పుడు ఆ ఏరియాలో ఉన్నటువంటి పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క వింగ్స్ తప్పకుండా కోఆపరేట్ చేయాలని మేము కోరుతున్నాం. మరి ఇందాక జోహాని గారు చెప్పినట్టుగా మీరు ఒకవేళ ఎవరైనా ఇందులో మరి ఒకవేళ ఎఫిషియెంట్ ఏంటి, వాళ్ళ యొక్క సేవలు మనకి చాలా ముఖ్యమండి అని మీరు ఎవరన్నా రికమెండ్ చేస్తే తప్పకుండా మీరు విక్టర్ శామ్యూల్ గారిని, మరి కొంత నాయకులు ఉన్నారు కదా జిల్లా నాయకులు, వాళ్ళకి మీరు రికమెండ్ చేయొచ్చు. ఎందుకంటే పని చేసేవారు కావాలి.
పనిచేసేవారు కావాలి. కనుక ఈ విషయంలో మీరందరూ కూడా సహాయం చేయాలని కోరుతున్నాం. తర్వాత చాలా సమస్యలు ఉన్నాయి ఈరోజు. ఈ సమస్యలన్నీ కూడా మనం పరిష్కరించాలి అంటే దేవుడే చేయాలి సహాయం, దేవుడే చేయాలి. కనుక ముఖ్యంగా మొదట ప్రార్థన చేద్దాం. రెండోది.
Extension to the pastor fellowship. Pastor fellowship కేవలము సేవకుల మధ్య మాత్రమే పనిచేసేటువంటి ఒక చక్కని ఆర్గనైజేషన్. అయితే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ మరి కేవలం పాస్టర్స్ కొరకు మాత్రం కాకుండా క్రైస్తవ సమాజం పరిస్థితి ప్రతి క్రైస్తవ నాయకుల కొరకు, సంస్థల కొరకు కూడా పనిచేసేటువంటి ఒక మంచి ఉద్యమ సంస్థ. అంటే ఇందులో హాస్పిటల్స్ ఉంటాయి, క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ఆర్గనైజేషన్ ఉంటాయి, చర్చెస్ ఉంటాయి. క్రైస్తవ సమాజంలో ఎవరైతే మరి పనిచేస్తూ ముందుకు వెళ్తున్నారో వారికి సహకారంగా ఉండడానికి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ప్రారంభించబడింది. మరి ఇతర వర్గాల నుంచి క్రైస్తవ సమాజానికి ఎదురైనటువంటి సమస్యల విషయంలో పోరాడడం దీనికి ప్రాముఖ్య ఉద్దేశం. అందుకని దీనికి స్లోగన్ ఏంటంటే All India Christian Council is to protect and serve. ఒకటి మనం ప్రొటెక్ట్ చేయాలి క్రిస్టియన్ కమ్యూనిటీని, రెండవది కమ్యూనిటీ కొరకు పరిచయం చేయాలి, సేవ చేయాలి అనే దృక్పథంతో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ప్రారంభించబడింది. మరి దీని హెడ్ ఆఫీస్ మనకి హైదరాబాద్లో ఉంది, మనందరికీ తెలుసు. మరి దేశవ్యాప్తంగా మరి బ్రాంచెస్ కలిగి, చాప్టర్స్ కలిగి నడిపిస్తున్నటువంటి చక్కని సంస్థది. మరి ఆంధ్రప్రదేశ్లో చాలా స్ట్రాంగ్గా ఇది నడుస్తుంది. ఇంకా చెప్పాలంటే గడిచిన సంవత్సరం యొక్క ప్రోగ్రెస్ చూస్తే ఆంధ్రాలో కాకినాడ టాప్లో ఉందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. మరి దానికి మూల కారకులు రిక్కీ గుర్తు గారు, వారికి గట్టి చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం. మరి ఎప్పటి నుంచో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి పెద్దలుగా ఉండి సలహాలు సూచనలు నడిపిస్తున్నటువంటి జోసెఫ్ బెన్ని గారు మేము ఆలోచన చేస్తూ జిల్లాలు విడిపోయిన తర్వాత కాకినాడకి మంచి టీంని ఏర్పాటు చేయాలని ఆలోచించినప్పుడు.